ఏం పని మీద
ఒంగోలు మన పుట్టిన ఊరు, ఏం పని మీద రావాల్సిన అవసరం లేదు మనకి, <laughs> పని ఉంటేనే రావాల్సిన అవసరం లేదు. <laughs>
అది ఆశ్రమం దగ్గరకు వచ్చారు. దాని
మేము ఏంటంటే ఈ సంక్రాంతి పండగ రావద్దాం అనుకున్నాము. కొంచెం మాకు షూటింగు బెంగళూరులో షూటింగ్ అవనందువల్ల ఎందుకు లేటుగా వచ్చాం అనమాట. ఒక పండగ వాతావరణంలో మా తల్లులు వృద్ధులు అంతా కూడా పండగకి ఏదో సరదాగా వాళ్ళు ఏదో వాళ్ళకు చిన్న ఉత్సాహం ఏదో ఉంటుంది కదా, చిన్న ఆశ ఏదో కలగదు, ఏదో చిన్న పాత చీర ఏదో కట్టుకున్నాం, ఏదో మంచి ఆనందం తిందామనే ఉద్దేశం ఉంటుంది కదా. అంటప్పుడు మా సొంతూరు మా ఇంటి దగ్గరికి వచ్చేసి ఇప్పుడు మా బంగారు తల్లిని కోటమామను కలిసి వాళ్ళు కొద్దిగా అమౌంట్ కొంచెం ఇచ్చి వాళ్ళకి చిన్న ఆర్థిక సహాయం చేయడానికి కోసం.
సార్, ఈ ఆశ్రమం గురించి మీకు ఎంతకాలంగా తెలుసు?
10 సంవత్సరాలు ఉంటుందమ్మా, 10 సంవత్సరాలు.
10 సంవత్సరాలు.
10 సంవత్సరాల నుంచి ఆర్థిక సహాయం అందజేస్తానే ఉన్నారు.
మీరు ప్రస్తుతం ఏ షూటింగ్లో ఉన్నారు?
ప్రస్తుతానికి ఈ షూటింగ్ మన పండగ సినిమా 3 సినిమా రిలీజ్ అయినాయి. గుంటూరు కారం, నా స్వామి రంగా, సైంధవుడు సినిమా రిలీజ్ అయింది. మేము క్లైమాక్స్ చేసిన 2 సినిమాలకి ఒక సినిమా ఫుల్ సినిమా మహేష్ బాబు గారు చేసాం. నెక్స్ట్ చిరంజీవి అన్నయ్య గారి కొత్త సినిమా స్టార్ట్ అవబోతుంది, సాయిధరమ్ తేజ కొత్త సినిమా స్టార్ట్ అవుతుంది. తమిళ్, కన్నడ, మలయాళం అన్నీ చేస్తున్నాం అన్నమాట. చేస్తాం ఒక లాంగ్వేజ్ అనేది.
ఆశ్రమం కోటమ్మ గారు ఆవిడ ఏజీకి చాలా ఏజీలో ఆవిడ వృద్ధ స్థితిలో ఉన్నది.
కోటం
అలాంటి స్థితిలో ఉండి కొంతమంది 20-30 మందిని వృద్ధుల్ని నడుపుతుంది. ఆవిడ గ్రేట్. అమ్మగారి దగ్గర మాట్లాడి తీసుకోండి.
అమ్మగారితో
మీరు చెప్పాలి.
Thank you, thank you.
నేను చెప్తాను. ఇంకా
మీ సొంత ఊరు?
సొంతూరు కారంచేడు మండలం, చిన్న నందిగుంటపల్లి చిన్న గ్రామంలో ఉన్నాం. మేము 86, 87 చెన్నై వెళ్ళాం అన్నమాట.
రైట్ సార్.
వెళ్ళి 2001 హైదరాబాద్ వచ్చాము. అదే జరుగుతుంది ఇట్లా ప్రపంచం తమిళ్, తెలుగు, మలయాళం అన్ని లాంగ్వేజ్ కొంచెం సినిమా ప్రపంచం ఉంది కాబట్టి తెలుసు, అన్ని సినిమాలు చేస్తున్నాం.
సార్, ఎక్కువగా క్యాపులు పెడతారు కదా, దీనికి ఏదైనా రీజన్ ఉందా?
ఈ క్యాపులు మా
చాలామంది క్యాబులు పెట్టుకున్నారు, బట్టతలు ఏమని అనుకుంటారు, బట్టతలు కాదు జుట్టు ఉండదు.
చుట్టూ ఉన్నదే రీజన్ ఏంటంటే ఈ క్యాపులు మా ఫైట్ మాస్టర్ రాజు మాస్టర్ గారు ఆయన జ్ఞాపకార్థంగా మేము ఈ క్యాపులు పెట్టుకున్నాం అనమాట.
అదే అదే.
ఎందుకంటే మేము సినిమాకి వచ్చినప్పుడు మా గురుగారు ఆ క్యాప్ లోపలే మేము ఫస్ట్ టైం ఆయన చూడటం జరిగింది. అందుకని ఆయన ఒక 7-10 సంవత్సరాలు అయింది ఆయన దేహం వదిలేరు. అప్పటి నుంచి మేము ఫైట్ మాస్టర్ కాడి నుంచి ఆయన గుర్తుగా మా మాస్టర్ గుర్తుగా మేము ఈ క్యాపులు పెట్టడం జరుగుతుంది
ఈ మధ్య క్యాబులు పెట్టుకోకపోతే పెట్టుకోండి పెట్టుకోండి పబ్లిక్ అంటున్నారు.
అంటున్నారు. ఏంటంటే ఒక ఐడెంటిఫైగా అనిపిస్తుంది అన్నమాట.
అంటే ఆయా వాళ్ళు ఫిక్స్ అయిపోయింది, అంతేగాని క్యాబులో రహస్యం లేదు. Thank you.
ఏం లేదన్నమాట, ఇది రహస్యం.
<laughs>